Suo motu case పెట్టాలి. రాకేష్ లాయర్ పై సుమోటో కేసు పెట్టాలి. We demand suo motu case. We demand suo motu case. We demand suo motu case.
Ambedkar రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని. బీజేపీ, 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 కూటమి ప్రభుత్వం.
సుప్రీంకోర్టు ప్రధాన చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపైన ప్రధాన న్యాయవాది రాకేష్ కిషోర్ గారు మొన్న అక్టోబర్ 6వ తేదీన జరిగినటువంటి బూట్ దాడికి మేము నిరసనగా కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్ విజయ్ అధ్యక్షతన, తర్వాత సిటీ కాంగ్రెస్ కమిటీ వారి అందరం కలిసి ఇక్కడ మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎవరికి చెప్పుకోవాలో దిక్కులేక అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు వచ్చి మేము మొరపెట్టుకుంటూ ఉన్నాం. ఒక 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 గొప్ప విలువలు కలిగిన రాజ్యాంగాన్ని రాసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కేసి ఈరోజు ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేసే అమానుష చర్యను మేము ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తపరుస్తూ ఉన్నాం. మన గవాయ్ గారు ఏం తప్పు చేసినారు? ఆయన న్యాయపరంగా తీర్పు ఇచ్చేటప్పుడు దానికి దళితుడని, బౌద్ధిస్ట్ అని మతాల తేడా తీసుకుని వచ్చి అతని పైన ఒక న్యాయవాది, సీనియర్ న్యాయవాది బూటు విసరడం అనేది ఎంత అమానుష చర్య. దానికి ఏమాత్రం కూడా మోడీ గారు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ దాన్ని ఖండించలేదు, ఏ పార్టీలు కూడా ఖండించలేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇంత అమానుష చర్య ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక రాజరిక పాలన ఉన్నామా అనే విధంగా ఉంది. కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. తర్వాత వారు చేసిన తప్పేమిటి? ఎన్నో ఆర్కియలాజికల్ పురావస్తు శాస్త్రము దానికి సంబంధించినటువంటి దేవాలయంలో ఏ చిన్న పిన్ను కదిలించాలన్నా పర్మిషన్ కావాలా? ఎప్పుడో ఎన్నో ఏండ్ల కిందట ఉన్న 100 సంవత్సరాల కిందనటువంటి విష్ణు విగ్రహం తలపోయిందంటే దాని మీద ఏలు పెట్టాలంటే పర్మిషన్ కావాలనే మాటతో ఆయన గవాయ్ గారు వ్యతిరేకించినారు తప్ప ఆయన బౌద్ధిస్ట్ అని, దళితుడని ఏంటంటో తీసుకొని వచ్చి మతాలలో ఏ సోషల్ మీడియాలోనూ ఏ రకంగానూ దాన్ని ప్రచారం చేసి దాన్ని వ్యతిరేకంగా చేస్తూ కులాలను రెచ్చగొడుతూ మతాలను రెచ్చగొడుతూ బీజేపీ ప్రభుత్వం తన అధికార దాహం కోసం ఈ రకంగా చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేమంతా దేశమంతా మేము ధ్వజమెత్తుతా ఉన్నాం. వెంటనే రాకేష్ కిషోర్ గారిని అరెస్ట్ చేయాలని. గతంలో కూడా ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రజాసేవకులు ఉన్న వాళ్ళ మీద ఎంతమంది చెప్పులు విసిరితే దానికి కూడా లేదు. ఈ రోజు స్వయాన ఎంతో అనుభవజ్ఞుడు, సీనియర్ న్యాయవాది, న్యాయాన్ని చెప్పాల్సిన అతనే బూటు విసిరితే ఇంకా ఎక్కడ ఉంది ప్రపంచం? ఒకవైపు ఎలక్షన్ కమిషన్ కొనేసినారు, ఒకవైపు న్యాయ వ్యవస్థను కొనేసినారు. ప్రజలు ఏ రకంగా స్వతంత్రంగా జీవించాలా ఇక్కడ ఈ భారతదేశంలో? ఇది కాదు. ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. తప్పకుండా దీనికి చర్య తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం.
కాబట్టి ఎంతసేపు దళితులు, బౌద్ధిస్టులు అనేది తీసుకుని వస్తే కరెక్ట్ కాదు. ఎంతసేపు మైనార్టీని సపరేట్ చేయడం, బీసీలను అగ్రకులాల వాళ్ళు అనడం, తర్వాత మనలో లేనిది, ప్రజల్లో లేనిది కులాల వ్యతిరేకత తీసుకురావడం, హింసాకాండ చేయడం ఈ బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ భావజాలను తీసుకొని వచ్చి ప్రజలను హింస పెడతా ఉంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ వెంటనే ఆయన లాయర్ గారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఈ దేశంలో మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం ఈ దేశ మూల నివాసులపైన చాలా దాడులు జరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో హత్రాస్ లాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా మోడీ కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎక్కడా కానీ కనీసం స్పందించిన దాఖలాలు లేవు. అటుపోతే ఈ దేశంలో పార్లమెంటు వ్యవస్థ అనేది ఉంది. పార్లమెంటు కొత్తది నిర్మాణం చేపట్టినప్పుడు ఈ దేశ ప్రథమ పౌరురాలైనటువంటి ద్రౌపది ముర్ము గారికి కూడా కనీసం ఆహ్వానం లేకపోవడం చాలా శోచనీయం. తర్వాత ఈరోజు మనం చూస్తున్నాం, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారిపైనే న్యాయస్థానంలోనే దాడి జరగడం అనేది భరతమాత పైన దాడి జరిగినట్టుగా మేము చూస్తున్నాము. ఇలాంటి సంఘటనలు ఈ దేశంలో కోకొల్లలుగా జరుగుతున్నాయి. కానీ కనీసం నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేనటువంటి ఈ ప్రభుత్వాలు వెంటనే గద్దె దిగిపోవాలి. అలాగే ఇలాంటి పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఆయన ఎవరైతే తివారీ గారు, రాకేష్ వర్మ గారు బూటు విసిరారో ఆయనను రిమాండ్గా తీసుకొని అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి మళ్ళీ మళ్ళీ అలాంటి సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.